శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం అంటే మగవాళ్ళందరికీ ఎంతో ప్రీతి. ఎందుకంటే ఎప్పుడెప్పుడు వైభవంగా varalakshmi vratam చేసుకుందామా అని సంవత్సరం మొత్తం ఈ పండుగ గురించి ఎదురు చూడడం మనందరికీ తెలిసిందే కదా. అయితే ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే సమయంలో మనం పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతాన్ని మొదలుపెట్టే ముందు ప్రప్రథమంగా మనం చేయవలసింది తమలపాకు మీద పసుపు గణపతిని చేసి కుంకుమతో, పూలతో, గంధంతో అలంకరించి ఓం గం గణపతి నమః అని 11 సార్లు స్మరించి ఆ తరువాతనే వరలక్ష్మి వ్రతాన్ని మొదలు పెట్టాల. ఈ పూజలో మనందరము తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే లక్ష్మీనారాయణ సమేతంగా ఉన్నటువంటి పటాన్ని లేదా ప్రతిమను మాత్రమే పూజలో ఉంచి ఆరాధించాలి తప్ప ఒక్క లక్ష్మీదేవి పటానికి పూజించరాదు. లక్ష్మీనారాయణ సమేతంగా ఉన్నటువంటి పటము లేదా ప్రతిమ లేనివారు దానికి ప్రత్యామ్నాయంగా ఎక్కడైతే అమ్మవారి పటాన్ని లేదా ప్రతిమను ఉంచుతామో ఆ పీట మీద లేదా మండపంలో 8 దళములతో కూడిన ముగ్గును వేసి దానిని పసుపు కుంకుమలతో పూలతో అలంకరించి దాని మీద అమ్మవారి పటాన్ని ఉంచితే నారాయణ సమేతంగా అమ్మవారిని పూజించినట్లే. అలాగే 9 వరుసలతో దారాన్ని తీసుకుని దానికి పసుపు రాసి ఒక్కొక్క ముడికి ఒక్కొక్క పువ్వును పెట్టి అలాగ 9 ముడులతో తోరము తయారు చేసి ప్రతి ముడిని కుంకుమ బొట్టుతో అలంకరించాల. ఇలాగ తయారు చేసిన తోరాన్ని అమ్మవారికి సమర్పించే వాయనంలో ఒకటి, ఎవరైతే వ్రతం చేస్తారో వారి యొక్క కుడి చేతికి ఒకటి కట్టుకోవాలి. అలాగే అమ్మవారికి సమర్పించే వాయనంలో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పసుపు నీటిలో నానపెట్టిన శనగలు, ఒక నారికేళము, 2 అరటి పండ్లు, 8 ఆకుపచ్చని గాజులు, పసుపు, కుంకుమ, 9 ముళ్లతో తయారైన తోరము, 3 తమలపాకులు, వక్క మొదలైనవి తప్పనిసరిగా ఉండేలా చూసుకుని ప్రప్రథమంగా వాయనం అమ్మవారికి మాత్రమే సమర్పించాలి. వరలక్ష్మి వ్రతంలో పాటించాల్సిన అతి ముఖ్యమైనటువంటి నియమం ఏంటంటే పూజ చేసుకునే రోజు మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అంతే పవిత్రంగా నిర్మలంగా మన మనస్సును కూడా ఉంచుకుని ఎటువంటి ఆర్భాటాలకు తావీయకుండా కేవలం భక్తి భావనతో ఈ వ్రతాన్ని చేసుకోవాలి. అలాగే ఆ రోజు కనీసం ఒక్క సువాసిని అయినా పసుపు బొట్టుకు పిలిచి పసుపు బొట్టు ఇచ్చి కాళ్లకు పసుపు రాసి పువ్వులు ఇచ్చి కుడి చేతికి తోరం కట్టి ఆ తర్వాత వాయనం సమర్పించి వారి దగ్గర నుండి ఆశీస్సులు తీసుకోవాలి. ఇలాగ ఉన్నంతలో పద్ధతిగా varalakshmi vratam చేసుకుంటే అమ్మవారు సంతుష్టురాలే మనం అడగకుండానే మన మనసులో అనుకున్న కోరికలను నెరవేరుస్తుంది. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే Telugu Tabloids ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.